హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీ అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు వచ్చేసి ఆదివారం అండి. ఇంకా మేమైతే ఇంకా చర్చికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. ఇంక బావ అయితే గంట నుంచి బయట ఆడుతున్నానండి. లే బావా, ఆదివారం బావా, పెందలాడి పనికి వెళ్దాం, పనికి అంటున్నా, పెందలాడి చర్చికి వెళ్దాము కానీ కానీ అని చెబుతుంటే బావ అసలు లెక్కే చేయట్లేదు నా మాట.
దేనికండి చెప్పండి? సరే రాజీ, నేనైతే రెడీ అవుతాను.
మీరన్నా చెప్పండి.
అలానే మన సబ్స్క్రైబర్స్ ఏందని ఇంకా వీడియో పెట్టలేదు అని చెప్పేసి చాలామంది మన సబ్స్క్రైబర్స్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును
అందుకని చెప్పేసి మనం ఎప్పుడు ఒకేలాగా 11 గంటలకల్లా, 11 గంటల కానీ 12 గంటల లోపల మనం వీడియో పోస్ట్ చేస్తాం కదా.
అవును.
అందుకని చెప్పేసి ఇంకా మనకి అది కాక రెండు ఛానళ్ళు ఉన్నాయి కదా, ఇంకా రెండు ఛానల్ వీడియో పోస్ట్ చేయాలంటే ముందుగా మనం ప్రిపేర్ అయ్యి అవన్నీ అప్లోడ్ చేయడం, ఎడిటింగ్ చేయడం, షెడ్యూల్, ఇవన్నీ ట్యాగ్స్, డిస్క్రిప్షన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. అందుకని చెప్పేసి వాటి గురించి ఇప్పుడు దాకా రెండు మొబైల్స్లో ఇంకా 11:30 కల్లా మీకు వీడియోస్ వచ్చేసిద్దండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా ప్రార్థనగా రెడీ అవుతున్నాం. రాజకుమారి చక్కగా రెడీ అయింది. అలానే ఇంకా నేను కూడా త్వరగా రెడీ అవ్వాలి. ఇంక చెప్పే కదా, ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, ఇంకా వస్తాయి చూస్తూ ఉండండి. ఇంకా అలానే ముందు రోజుల్లో మనం ఇంకా షాప్ కొనబోతున్నాము, బొంకు, తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్ కొనబోతున్నాము. వీటన్నిటికీ కొంచెం మనీ అనేది ఇంకా కుదరలేదండి, ఇంకా కొంచెం టైట్ అయింది. అందుకని చెప్పేసి కొన్ని రోజులు ఆగాల్సి వస్తుంది. ఇంకా కొన్ని రోజులు ఇంకా మా అత్తమ్మ వాళ్ళ అరువు దగ్గరే అమ్మాలి. ఓకేనా? సాహస చక్కగా రెడీ అయిపోయాడు. సుహాసిని కూడా,
చెప్పు.
సాహస్ బాబు చక్కగా రెడీ అయ్యాడు. సుహాసిని కూడా జ్వరం తగ్గిందండి. జ్వరం తగ్గింది కానీ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ జ్వరం వచ్చినట్టుంది. ఎందుకంటే ఈ బెడ్షీట్ మీద పడుకుంటుంది కదా, ఇంకా వేడి అనేది వచ్చింది అనుకుంటా. మంచు మీద పడుకుంటే కర్ర మంచు మీద పడుకుంటే అదొక విధంగా ఉంటుంది, ఇటా కూడా మంచు మీద పడుకుంటే అదొక విధంగా ఉంటుంది అన్నమాట. కర్ర మంచు మీద పడుకుంటే ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి ఉన్నా కూడా. దీని మీద పడుకున్నా ఒళ్ళు నొప్పులు పుడతాయి. అందుకని చెప్పేసి ఎక్కువ దీని మీద పడుకోము. ఇది రాజకుమార్ తీసుకొచ్చిన పెళ్లి కానుక డబుల్ కడ మంచం అన్నమాట. సరేనండి.
సాహస్, అబ్బో నీ డ్రెస్ చాలా బాగుంది, ఎవరు పంపించారు? ఆంటీ. లైక్ కొట్టు. అబ్బో సుహాస్ని మాయ తీసుకెళ్ళాడు.
సుహాసిని ఏది? నాన్న తీసుకెళ్ళాడా?
అవును.
ఓకేనండి. సుహాసినికి ఇంకా జ్వరం తగ్గింది చాలా వరకు అయితే, కొంచెం నీరసంగా ఉంది. ఇంకా ఈరోజు పేరుకి వెళ్తున్నాం కదా, అదిగాక రాత్రి నుంచి ఈరోజు మాకు నెలలో రెండో ఇద్దరు మాట్లాడుతుందా
ఆదివారం మాకు నెలలో వచ్చేసి రెండో ఆదివారం అండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఈరోజు బల్లారాధన, అందుకని ముందుగానే అది పాటలు పాడటానికి ఇంకా లేట్ అవుతుంది, అందుకని పెందలాడే ప్రయాణం అయ్యాను అనమాట చర్చికి వెళ్ళడానికి.
రాత్రి అనగా ఇంకా ఫాస్టింగ్ ఉన్నామండి, ఉపవాసం ఉందన్నమాట. ఫుల్ నీరసంగా ఉంది. ఇంకా పక్కన మీకు సాంగ్స్ వినపడుతున్నాయి కదా, ఇంకా ఇంకో గంటలో ప్రార్థన స్టార్ట్ అయిపోద్ది. ఇంకా త్వర త్వరగా రెడీ అయిపోదాము.
అవును.
రాజీ చాలా చక్కగా కనపడుతుంది కదా, కళ్ళ కాడికి పెడితే చాలా ఆనందంగా ఉంటుంది రాజకుమారి. నాకు కూడా చాలా ఇష్టం. మ్యారేజ్కి నువ్వు పట్టుకున్నావు కాబట్టి సరే కదిగా.
ఎందుకు అట్ట వంగావు? అయితే
సరే త్వరగా రెడీ అవుతాం మరి.
పట్టుకో, నువ్వు పట్టుకో.
ఓకేనండి, ఇంకా త్వర త్వరగా రెడీ అయిపోయి ఇంక ప్రార్థనకి వెళ్ళి మీ గురించి, అలానే మన ఛానల్ గురించి, మన హోటల్ గురించి, మన చిల్లర కొట్టు గురించి, ప్రతి దాని గురించి, అలానే ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఏమన్నా బాధలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ గురించి కూడా రోజు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఉదయం సాయంత్రం ప్రార్థన చేయడం మాకు అదొక అలవాటు. కానీ మిమ్మల్ని కూడా జాయిన్ చేసుకున్నాం అనుకో, మీ బాధలు కూడా దేవుడు తీరుస్తారని అదొక మాకు నమ్మకం మాట. సరే త్వర త్వర రెడీ అవుతా మరి నేను.
సరే మరి.
నీళ్ళు తాగినాయా?
కాదు నీతోడేనా?
చూడు. హాయ్ చెప్పు నాన్న, హ్యాపీ సండే చెప్పు. ఏం పేరు? తాత. చెల్లేది? తాత తీసిపోయాడా? సరేనండి, మాటలు మా నాన్న కూడా వచ్చాడు. ఇంకా సుహాసిని తీసుకొని వచ్చాడు అన్నమాట. ఇంకా మా డాడీ సాయంత్రం పూట సాస్ బాబు నైట్ డ్యూటీ ఎక్కడైనా ఉండేదాడు. Hi Suhasini, happy Sunday.
తల చేలోనే ఆమె 3 పేర్లు తీసినావా?
తల్లోనా?
ఆగయ్యా, బాగానే ఉందిలే.
ఎట్లా చల్లబడింది ఒళ్ళు? ఇంజక్షన్ నేను పడిపించాను ఒకటి,
వద్దు వద్దు, ఎందుకు తగ్గింది కానీ
సిరప్లు ఉండే.
ముందు పోయండి. నువ్వు
అన్న రెడీ అయ్యాడు, నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు? నీకు భయం లేదు, చర్చికి వెళ్ళవా సుహాసిని? ఇలా మరి పోదాం.
పాడదు రా, సాయంత్రం వద్దులే. సాయంత్రం సాయంత్రం పో, నేను పోతున్నా పేరు.
అమ్మ వస్తుందా ప్రార్థనకి? అమ్మ సరే రా రారా
మళ్ళా పో, నాకు పని ఉంది, పో. చేసుకో, నా పని ఉంది, పో.
సాస్ రారా.
పోరా, కొంచెం పని ఉంది.
ఓకేనండి, ఇంకా సాస్ బాబు రెడీ అయ్యాడు కదా, ఇంకా సుహాసిని నేను ఇద్దరే ఉన్నాము. నా కూతురు నేను కూడా చక్కగా రెడీ అయిపోతాం. ఇటు చూడురా, ఇటు చూడు రౌడీ రౌడీ సొక్క వేసుకుంది, వాళ్ళ అన్నయ్య సొక్క వేసుకుంది, వాళ్ళ అన్నయ్య ప్యాంట్ వేసుకుంది. రౌడీ బొట్టు బొట్టు రౌడీ.
వచ్చావా?
ఓకే రాజే, ఇంకా సుహాసిని కూడా త్వరగా రెడీ చెయ్యి, వేడి నీళ్ళతో నీళ్ళు పోసి వెళ్ళు.
ఏందో
షాంపులు అంట
ఆడున్నాయి.
వెళ్ళావా?
ఏ షాంపులు?
అవి లేవు.
కొన్ని రోజులు వస్తాయిలే, మొత్తం తీసుకొద్దాం. ఓకేనండి, ప్రార్థన స్టార్ట్ అయింది. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. రాజీరా సాస్ బాబు, సాస్ బాబు ఈరోజు పౌడర్ కొంచెం ఎక్కువైందండి, ఏమనుకోకాకండి. ఏరా సాసు దప్ప పండి పండి పండి. రారా, నేను వెళ్తున్నా. రా
మనం
సాస్ బాబు, పారా, ఇక పారం టైం అయింది. ఓకేనండి, ఇంకా ప్రార్థన కదా బయలుదేరాం. రాజీ, ఈరోజు ఏ పాట పాడబోతున్నావు?
ప్రార్థన వల్లనే ప్రయాణం.
ఆహా, సాస్ రారా.
పాడుతుంది.
ఆనందమే మా ఆనందమే, ఆనందమే మా ఆనందమే, నా యేసుతో నా జీవితం, నా యేసుతో నా జీవితం, ఆనందమానందమే, ఆనందమే మహానందమే, ఆనందమే మహానందమే. ఆత్మీయ యాత్రలో పరిశోధనలు వచ్చినా, ఆత్మీయ యాత్రలో పరిశోధనలు వచ్చినా, నీ వాక్యమే బలపరచెనే, బలహీనతలు తీర్చెనే. నీ వాక్యమే బలపరచెనే, బలహీనతలు తీర్చెనే. నా యేసుతో నా జీవితం, నా యేసుతో నా జీవితం ఆనందమానందమే.
ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధనలకు స్తుతి పాడి నిన్ను ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.